ఆదిలోనే కూటమి ఐకమత్యానికి బీటలు వారుతున్నాయా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. ఎందుకంటే మొదటి నుంచి కూడా 10 అసెంబ్లీ స్థానాలు లేదంటే 6 పార్లమెంటు స్థానాలు కేటాయించినప్పుడే అయిష్టంగా ఉంది ఈ పొత్తు, భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేకుండా వచ్చి కలిసిందనో, లేదంటే రాష్ట్ర నాయకత్వం బలవంతంగా కలిపిందనో, పురంధేశ్వరి గారి వల్ల ఈ పొత్తు కుదిరిందనో రకరకాల ప్రచారాలు జరిగినాయి. ఇక మేనిఫెస్టో విషయానికి వచ్చేసరికి కూడా ఉమ్మడి మేనిఫెస్టోగా అయితే దాన్ని విడుదల చేయలేదు. ఉమ్మడి మేనిఫెస్టోగా భారతీయ జనతా పార్టీ ఆ మేనిఫెస్టోని చూడట్లేదు. అసలు స్టేజ్ మీద ఆ మేనిఫెస్టోని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జ్. సో ఇటువంటి నేపథ్యంలో అయినా ఆ వేదిక మీద బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు కూడా అక్కడ లేకపోవడం, పురంధేశ్వరి గారు కూడా లేకపోవడం, అంటే కంప్లీట్గా పొత్తు అయితే పెట్టుకున్నారు కానీ కూటమిలో ఐకమత్యం లేదు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఐకమత్యమే మహాబలం అంటారు, అందుకే పొత్తులు పెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో పొత్తు పెట్టుకుంటే అసలు పొత్తు ఏదో వాళ్ళు వచ్చి అడిగారు కాబట్టి కలిసి ఏమన్నట్టుగా బీజేపీ వ్యవహరిస్తే రేపొద్దున ప్రజలు ఇంకెలా చూస్తారు? కేంద్రం నుంచి ఎటువంటి సహకారం అందుతుందని భావిస్తారు? అసలు ఈ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అంటే రేపొద్దున్న ఏదైనా Chandrababu నాయుడు గారు ఈ పథకాల అమలు విషయంలో కేంద్రం సపోర్ట్ చేయట్లేదు, కేంద్రం సపోర్ట్ చేస్తేనే, కేంద్రం డబ్బులు ఇస్తేనే నేను ఈ పథకాలన్నీ అమలు చేయగలను అంటే అసలు మీ కూటమితో మీ సంబంధం ఉంది కానీ మీ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు, అందుకే ఆ రోజు ఆ మేనిఫెస్టోని కూడా మేము అంగీకరించలేదు, మీ మేనిఫెస్టో మీద కనీసం మా ఫోటో కూడా లేదు అంటే ఏం చెప్పాలి? ఏం జరుగుతాయి? ఇప్పుడు ఇదే చర్చ. ఐకమత్యానికి బీటలు పడ్డాయి అంటే రేపొద్దున ఖచ్చితంగా పథకాల అమలు విషయంలో కూడా జాప్యం జరుగుద్దా, లేదంటే ఇబ్బందులు ఎదురవుతాయా? ఇప్పుడు తెలంగాణలో చూడండి, రేవంత్ రెడ్డి గారు ముందే మొత్తం 2 లక్షల రుణమాఫీ చేసేస్తా అన్నారు, ఇప్పటివరకు చేయలేదు. వచ్చిన 100 రోజుల్లోనే మొత్తం అన్నీ అమలు చేస్తా అన్నారు, చేయలేకపోతున్నారు. ఇప్పటికేదో కింద మీద పడుతున్నారు, అవి అవుతుందో లేదో లేదో తెలియదు. హరీష్ రావు లాంటి వాళ్ళు అయితే అసలు ఆ పథకాలన్నీ అమలు చేస్తే నేను మొత్తం రాజకీయాల నుంచి విరమించుకుంటాను, రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని అని శపథాలు చేస్తున్నారు, సవాలు విసురుతున్నారు. ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎంతమందికి ఇవ్వాలి, రుణమాఫీ చేస్తే 2 లక్షల చొప్పున చేస్తే ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈయన కూడా 5 ఏళ్ళ పాటు అధికారంలో ఉండి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి అవగాహన ఉంటుంది. భారతీయ జనతా పార్టీ అంటారా కేంద్రంలో ఆల్రెడీ 2 టర్మ్స్ 10 ఏళ్ళ పాటు కంటిన్యూ అవుతున్నారు, మళ్ళీ రేపొద్దున ఆల్టర్నేటివ్ కూడా లేదు, బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. సో ఇటువంటి నేపథ్యంలోనే ఈ భారీ హామీలు, భారీ ఉచితానికి మొదటి నుంచి బీజేపీ వ్యతిరేకం కాబట్టి అందుకే దూరంగా ఉంది. మరి ఇది ఐకమత్యం లేని పొత్తుగా ప్రజలు చూస్తే ఖచ్చితంగా ఇబ్బందేనా? చూద్దాం.